చైనాకు చెందిన డీప్ సీక్ స్టార్టప్ సంస్థ ఏఐ రంగంలో సంచలనం సృష్టించింది. ఈ రంగంలో అమెరికా ఆధిపత్యం చెలాయిస్తూ వస్తుంది. ఈ సమయంలో తెరపైకి వచ్చిన చైనాకు చెందిన డీప్ సీక్ స్టార్టప్ సంస్థ టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. దీన్ని 2023లో లియాంగ్ బెన్ ఫ్రెంక్ ప్రారంభించారు. ఈ డీప్ సీక్ అతి తక్కువ ఖర్చుతో అధునాతనంగా ఆవిష్కరించిన ఈ డీప్ సీక్ ఏఐ రంగానికి సవాలుగా మారింది. ఈ డీప్ సీక్ చైనాలోని ప్రముఖ విశ్వవిద్యాలయాల నుంచి గ్రాడ్యుయేట్లతో ఓ బృందాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ సంస్థ తాజాగా ఉచితంగా సేవలు అందిస్తుంది. డీప్ సీక్ ఒకవైపు ప్రశంసలు వెల్లువెత్తగా మరోవైపు అమెరికాలో భారీ నష్టాలను చవిచూసింది. కృత్రిమ మేధ రంగాన్ని శాసిస్తున్న డీప్ సీక్ ఏఐ మోడల్ అమెరికాకు సవాల్గా మారింది. అగ్రరాజ్య టెక్ సంస్థలకు సమానంగా మ్యాథమెటిక్, కోడింగ్, రీజనింగ్ వంటి అంశాల్లో పనితీరును డీప్ సీక్ కనబరుస్తుంది. దీంతో అమెరికా టెక్ పరిశ్రమపై పెను ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా ప్రముఖ సంస్థ ఎన్విడియాకు భారీ నష్టాలను తెచ్చిపెట్టింది.